హాయ్ అండి, welcome back to real life stories. Terrace పైకి వచ్చిన సూర్య గాఢంగా నిద్రపోతున్న తన అన్నయ్యని చూసి వెనక్కి వెళ్ళిపోయాడు. గగన్ని డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక సూర్య రావటం వెనక్కి వెళ్ళటం అన్నీ గమనించింది భారతి. సూర్య ఎందుకు వచ్చాడు, అసలు ఎందుకు వెళ్ళిపోయాడు అనుకొని ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చి పడుకుంది. ఆ రాత్రంతా అందరూ ప్రశాంతంగా నిద్రపోయారు, ఒక్క తార తప్ప. తెల్లవారింది. ఎప్పటిలానే అన్ని పనులు పూర్తి చేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించింది. తారా, తారా, హా బావా వస్తున్నాను అంటూ గగన్ రూమ్కి వచ్చింది. తారా, నా ఆఫీస్ ఫైల్ ఎక్కడ పెట్టావు? బెడ్ మీద అన్నీ పెట్టాను కదా బావా, నువ్వు చూడలేదా? కాఫీ కప్ చేతికి అందిస్తూ, చూశాను కానీ ఏంటి పొద్దున్నుంచి బిజీగా ఉన్నావు? హెయిర్ దువ్వుకుంటూ అడిగాడు. అదేం లేదు బావా, ఈరోజు క్లాస్ ఉంది, పైగా ఈ వారంలోనే నా రిజల్ట్స్ వస్తాయని నైట్ దివ్య ఫోన్ చేసి మరీ చెప్పింది. ఓ, రిజల్ట్ కోసం భయపడుతున్నావా? నాకెందుకు బావా భయం, నేను ఎగ్జామ్స్ బాగా రాశాను కాబట్టి పాస్ అవుతాను గగన్ షర్ట్ బటన్ పెడుతూ అంది. తన షర్ట్ బటన్ పెడుతున్న తార చేతులు పట్టుకుని పొట్టి ఎంతో ప్రేమగా పిలిచాడు. ఏంటి బావా, నిజం చెప్పు, ఎందుకు నిన్నటి నుంచి అలా ఉన్నావు? ఆమె తల నిమురుతూ అడిగాడు. అదేం లేదు బావా, తెలీదు, మనసంతా అదోలా ఉంది అంటూ గగన్ ఎదపై తలని వాల్చింది. అదోలా ఎందుకుంది తింగరి? ఏం చెప్పను బావా అని కళ్ళు మూసుకొని, ఈ ఇంట్లో ఏదో జరుగుతుంది బావా, ఏంటన్నది అర్థం కావటం లేదు అనుకొని తనలో తానే బాధపడింది. బోర్ కొడితే అక్కతో కలిసి బయటికి వెళ్ళు, సరేనా? సరే బావా. సరే, నేను ఆఫీస్కి వెళ్తానని తార తలపై ముద్దు పెట్టి గగన్ ఆఫీస్కి వెళ్ళాడు. గగన్ ఆఫీస్కి వెళ్ళగానే తార టిఫిన్ చేసి కాసేపు ప్రవళికతో మాట్లాడి తన రూమ్కి వచ్చి డోర్ లాక్ చేసుకుని శృతి రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చొని సీసీ కెమెరా ఫుటేజ్ ఆన్ చేసింది. నైట్ ఎవరో తన రూమ్కి వచ్చి తనని టచ్ చేసినట్టు అనిపించింది తారకి. అందుకే ఇప్పుడు రూమ్కి వచ్చి చూస్తుంది. జూమ్ చేసి మరీ ఫుటేజ్ చూసింది. తార ఒక వ్యక్తి మాస్క్ పెట్టుకొని తన రూమ్కి రావటం, తన ముఖంపై చేయి వేయగానే ఉలిక్కిపడి లేచేసరికి అతను రూమ్ వెనక నుంచి పారిపోవటం అన్నీ అబ్జర్వ్ చేసి తార షాక్తో బిగుసుకుపోయింది. అతను రావటం, భారతి నుంచి రావటం జూమ్ చేసి మరీ వీడియోలు చూసి అక్కడికక్కడే తార కుప్పకూలిపోయింది. అతను మామయ్య గారా? అంతే, పక్కన ఉన్న వాటర్ గబగబా తాగి ఊపిరి పీల్చుకుని తనలో తానే వెక్కి వెక్కి ఏడ్చింది. అంటే అక్కని చంపింది అనుకుని ఆలోచిస్తూ బయటికి వచ్చింది. అమ్మ తార అని భారతి పిలిచేసరికి తన ఆలోచనల నుంచి ఈ లోకంలోకి వచ్చి, చెప్పండి అత్తయ్య, నేను మామయ్య తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, అంటే ఫంక్షన్ ఉంది, ఈవినింగ్ వస్తాం. నువ్వు వదిన జాగ్రత్తగా ఉండండి. సరే అత్తయ్య, జాగ్రత్తమా, వెంటనే వచ్చేస్తామని ధనుంజయ్ తార తలపై చెయ్యి వేసి నిమిరి ప్రేమగా చెప్పాడు. తారకి ఎక్కలేని కోపం వచ్చింది. అక్కడే ధనుంజయ్ గొంతు పట్టుకొని నొక్కి నల్లి నలిపేసినట్టు నలిపేసి చిత్తకొట్టాలన్నంత కోపం వచ్చింది. కానీ అణుచుకుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు? ఏం లేదు మామయ్య, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి వాళ్ళిద్దరూ వెళ్ళగానే ప్రవళిక తన రూమ్లో రెస్ట్ తీసుకోవడం చూసి వెంటనే భారతి రూమ్కొచ్చి అంతా చెక్ చేసింది. బట్టల కబోర్డ్తో పాటు మిగిలిన కబోర్డ్ కూడా చూసి షాక్ అయింది. సేమ్ డ్రెస్ అదే మాస్క్ అనుకుని ఆ బట్టలు చేతిలో తీసుకొని కోపంతో రగిలిపోయింది. అక్కడ ఒక బాక్స్ ఉండటం చూసి ఆ బాక్స్ ఓపెన్ చేసింది. అందులో 2 పెన్ డ్రైవ్లు ఉండడం చూసి వెంటనే అవి తీసుకొని ఆ బట్టలు అలానే పెట్టి ఫాస్ట్గా తన రూమ్కొచ్చింది. డౌట్ లేదు, ఇదంతా మామయ్య చేస్తున్నారు. బావకి చెప్పినా నమ్మడు. ముందు నేను ఈ విషయం సూర్యతో మాట్లాడాలని వెంటనే సూర్య కాల్ చేసింది. హలో తారా, చెప్పు. సూర్య, అర్జెంట్గా నేను కలవాలి. తారా ఏమైంది? ఇది ఫోన్లో చెప్పేది కాదు సూర్య అని కాల్ కట్ చేసి పెన్ డ్రైవ్లన్నీ తీసుకొని ఫోన్ తీసుకొని వెంటనే బయటికి వచ్చింది. తారా టిఫిన్ చేసావా? హా వదినా చేశాను. ఏంటి ఈ బ్యాగ్, ఎక్కడికైనా వెళ్తున్నావా? అవును వదినా. ఎక్కడికి? వదిన నువ్వు కూడా వస్తావా అంది ప్రవళిక చేతిని పట్టుకుని. వస్తాను కానీ ఈ చెమటేంటి, ఆ కంగారేంటి, అసలేం జరిగింది? వదిన నీకు అన్ని విషయాలు తర్వాత చెప్తా, ముందు పదా మనం బయటికి వెళ్దామని తార హడావిడి చేసేసరికి ప్రవళిక ఫాస్ట్గా జ్యూస్ తాగి ఇద్దరూ ఇంటికి లాక్ వేసి సూర్య ఇంటికి వెళ్లారు. అప్పటికే హాల్లో కూర్చుని తార కోసం వెయిట్ చేస్తున్నాడు సూర్య. తార, ప్రవళిక ఇద్దరూ లోపలికి వచ్చారు. బయటికని చెప్పి మా తమ్ముడు ఇంటికి తీసుకొచ్చావేంటి? నవ్వుతూ అడిగింది ప్రవళిక. ఎందుకు నీకు అర్థమవుతుంది వదినా, కాసేపు వెయిట్ చేయ వదినా అని తన బ్యాగ్ ఓపెన్ చేసి పెన్ డ్రైవ్ సూర్య చేతికిచ్చింది. సూర్య, ఇవి నాకు మామయ్య గారి రూమ్లో దొరికాయి. అవునా? అవును సూర్య, కానీ వీటిలో ఏముందో నాకు తెలీదు. అంతేకాదు అని సీసీ ఫుటేజ్ వీడియో ఓపెన్ చేసి సూర్యకి ప్రవళికి చూపించింది. సూర్యకి విషయం అర్థమైంది, తన పెదనాన్న తార విషయంలో తప్పుగా బిహేవ్ చేస్తున్నాడు అని. కానీ ఇవేం తెలియని ప్రవళిక అయోమయంగా చూసింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా సూర్య పెన్ డ్రైవ్ టీవీకి కనెక్ట్ చేసి ఒక్కో వీడియో చూడటం మొదలుపెట్టాడు. అవన్నీ చూడకూడని ఫోటోలు, సినిమాలు, ఇంకా సెక్స్ వీడియోలు ఉండటం చూసి వెంటనే టీవీ ఆఫ్ చేసి మరో పెన్ డ్రైవ్ కనెక్ట్ చేశాడు. అందులో ఇంట్లో జరిగిన ఫంక్షన్ మెమోరీస్ అన్నీ ఉన్నాయి. కానీ ముఖ్యంగా శృతి ఫొటోస్, అవి కూడా తన నడుం భాగం, ఫేస్, ఇంకా శృతి వంట చేసేటప్పుడు చెంగు చెదిరిన ఫోటోలు, శృతి బెడ్రూమ్లో బెడ్ మీద పడుకున్నప్పుడు వీడియోలు అన్నీ. చెప్పాలంటే శృతి బాడీలో ప్రతి పార్ట్ని కూడా ఫోటో తీశారు. అవన్నీ చూసిన సూర్య, తార, ప్రవళికకైతే మతి పోయింది. ఇవన్నీ పెన్ డ్రైవ్లో ఎందుకు ఉన్నాయి? అసలు శృతి ఫోటోలు ఎవరు తీశారు? అయోమయంగా అడిగింది ప్రవళిక. ఇవన్నీ పెదనాన్న తీశారక్క అని సూర్య అనగానే ప్రవళిక షాక్గా చూసింది. ఏంటి? అవునక్క అని పెన్ డ్రైవ్ శృతి ఫోటోనే కాకుండా ఒక వీడియో ఉండడం చూసి ఓపెన్ చేశాడు సూర్య. హాల్లో చిన్న చిన్న పనులు చేస్తుంది శృతి. ఆ పనులు చేస్తున్నప్పుడు శృతి చీర పక్కకు జరిగి నడుం క్లియర్గా కనిపించడంతో ఇంకా తను కిందకి వగినప్పుడు పవిట పక్కకు జరగగానే శృతి దాన్ని సరిచేసుకోవటం, ఇంతలో తన దగ్గరకు వచ్చాడు ధనంజయ్. ఏంటి మావయ్య, ఏమైనా కావాలా? తలనొప్పిగా ఉంది శృతి, కాస్త కాఫీ పెట్టు తల్లి. సరే మామయ్య, మీరు కూర్చోండి, నేను కాఫీ తీసుకుని వస్తాను అని శృతి కిచెన్ రూమ్కి వెళ్ళగానే ధనుంజయ్ తనలో తానే నవ్వుకొని సోఫాలో కూర్చుని చుట్టూ చూశాడు. శృతి, గగన్ ఆఫీస్కి వెళ్ళాడా? అవును మామయ్య అంది కిచెన్ రూమ్ నుంచి. అత్తయ్య ఫంక్షన్కి వెళ్ళిందా? అవును మామయ్య. అవునా అంటూ తనలో తానే నవ్వుకొని కిచెన్ రూమ్ దగ్గరకు వచ్చి డోర్ చాటున శృతిని చూశాడు. క్లియర్గా కనిపిస్తుంది ఆమె నడుము. ఎంత అందంగా ఉన్నావు శృతి, ఎన్ని రోజులు చాలా కంట్రోల్ చేసుకున్నా, ఇక నా వల్ల కాదు, ఏదో ఒక రోజు నిన్ను అనుభవించాల్సిందే అంటూ తనలో తానే నవ్వుకొని, నిన్ను ఎలా నా దారికి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు, కానీ నువ్వు అలాంటి దానివి కాదు, బ్లాక్మెయిల్ చేసి అయినా సరే నిన్ను నా సొంతం చేసుకుంటాను అనుకుని శృతి వెనక్గా వచ్చి ఆమె నడుము టచ్ చేసే లోపే గిర్రును వెనక్కి తిరిగింది శృతి. మామయ్య మీరేంటి ఇక్కడ? కాఫీ కలుపుకుందామని వచ్చాను మా. అదేంటి మామయ్య, నేను కలుపుతున్నాను కదా, మీరెందుకు రావటం? లేచిన దగ్గర నుంచి ఏదోటి పని చేస్తూనే ఉంటావు, నీకు పని చెప్పడం ఎందుకు అని మా. భలేవారు మామయ్య, మీరెళ్ళి కూర్చోండి, నేను కాఫీ తెస్తాను. సరే తల్లి అని ధనుంజయ్ సోఫాలో కూర్చొని తనలో తానే నవ్వుకున్నాడు. మామయ్య కాఫీ తీసుకోండి. Thanks మా. ఇంకా ఏమైనా కావాలంటే అడగండి మామయ్య, మీరేం మొహమాట పడకండి, వంట కూడా చేసేసాను. ఇవి మీ టాబ్లెట్ మామయ్య, టైంకి వేసుకోండి. సరేమా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? ఆయన బట్టలు సర్దాలి మామయ్య. అవునా, సరేమా వెళ్ళు అని ధనుంజయ్ అనగానే శృతి నవ్వుతూ తన రూమ్కి వెళ్ళటం చూసి ధనుంజయ్ గుండె మీద చెయ్యి వేసుకుని ఊపిరి పీల్చుకుని, ఈ రోజుకి ఇది చాలే, దగ్గర నుంచి నడుం చూశాను కదా, ఈ వీడియో చూసి నైట్ అంతా బ్రతికేయొచ్చని కెమెరా ముందుకు వచ్చి వీడియో రికార్డ్ ఆఫ్ చేశాడు. ఆ వీడియో చూసిన ముగ్గురికి నోటి మాట రాలేదు. కంట్లో గిర్ర నీళ్ళు తిరిగాయి. ప్రవళిక ఎర్రబడిన ముఖంతో తన తమ్ముడు వైపు చూసింది. అప్పటికే సూర్య ఈ లోకంలో లేడు. తను చూసిందంతా నమ్మలేకపోతున్నాడు. సూర్య అక్క అంటూ కంట్లో తడి తుడుచుకొని తార కోసం చూశారు. అప్పటికే తార ముఖమంతా ఉబ్బిపోయింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దు.